ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జరిగిన సాంఘిక సంక్షేమ శాఖ వర్క్ షాప్లో గురువారం మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. వెనుకబడిన వర్గాలకు విద్య, వైద్యం, ఆరోగ్యం అందించడంలో సాంఘిక సంక్షేమ శాఖ పనితీరు కీలకమని చెప్పారు. ఉపాధ్యాయులు విద్యార్థులను సొంత పిల్లల్లా చూసుకోవాలి, విద్యార్థులపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని అన్నారు. అంబేద్కర్ ఓవర్సీస్ విదేశీ విద్యను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. ఏ సౌకర్యాలు లేని రోజుల్లోనే కష్టపడి చదివి అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ మహనీయులయ్యారని కొనియాడారు. ప్రతి హాస్టల్స్లో అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ ఫోటోలుండాలి, వారి స్ఫూర్తిని ఉపాధ్యాయులు విద్యార్థులకు తెలియజేయాలని సూచించారు. ఉద్యోగులు కష్టపడి పనిచేసి మెరుగైన ఫలితాలు తీసుకురావాలని అన్నారు. ఉద్యోగులకు ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి హామీ ఇచ్చారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు పేదరికం లేని సమాజం చూడాలనే లక్ష్యంతో ముందుకెళ్ళడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో ఈరోజు ఒక వర్క్షాప్ పెట్టుకోవడం, జిల్లా స్థాయి అధికారులందరినీ పిలిచి ప్రభుత్వ లక్ష్యాలు, నిర్దేశాలు తెలియజేయటం, దానికి వారి సహాయ సహకారాలు, అదేవిధంగా వాళ్ళ సూచనలు తీసుకొని కార్యోన్ముఖం చేయాల లక్ష్యంతో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో సాంఘిక సంక్షేమ శాఖలో ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం జరగడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీల అభివృద్ధి అనేది పూర్తిగా పక్కన పడేయడం జరిగింది. గురుకుల పాఠశాలలు, హాస్టల్స్ విషయంలో నిర్వహణకు లోచుకోకుండా చాలా దా బాత్రూంలో బోల్ట్ కూడా లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఆర్థికంగా లోటు ఉన్నాయి, అప్పుల పాలు చేశారు. అయినప్పటికీ కూడాను సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో ఈ కార్యక్రమం మేము ముందుకు రావడం జరుగుతుంది. విద్యార్థులకి నూరు శాతం రిజల్ట్ రావాలి. అదేవిధంగా ఈ విద్యార్థులకు కూడాను మనం మంచి శిక్షణ ఇచ్చి నీటు, ఐఐటి కోచింగ్ ఇవ్వాలనేటువంటిది కూడా ఇక్కడ నుంచి ఈ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు ఎంబీబీఎస్, ఇటువంటి ఇంజనీరింగ్ వంటి కాలేజీల్లో ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు సీట్లు పొందించాలనేటువంటి లక్ష్యంతో కూడా మనం తీసుకోవడం జరిగింది. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడుగురాల్లాగా సాంఘిక సంక్షేమ శాఖలో అమలు పరచాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏదైతే రద్దు చేసినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా తిరిగి ప్రవేశపెట్టే విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు వెళ్తాం తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిలో సౌకర్యాలు లేవు, అవన్నీ అభివృద్ధి చేయాలి. అక్కడ ఉన్న విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలి. విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైన వసతులు అందించాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, విద్యని మంచిగా అందించాల్సిన బాధ్యత చూపే మనం చర్యలు తీసుకుంటున్నాం. గురుకుల పాఠశాలలో కూడా అదే పరిస్థితి. పూర్తి స్థాయిలో విద్యార్థులకి అండగా ఉండి పూర్తిగా ఎంకరేజ్ చేయాలని మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.
కొన్ని హాస్టల్
ఇవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయండి. ఈ వర్క్షాప్లో డిస్కషన్ చేసి స్థానికంగా ఉండేటువంటి సమస్యలను పరిష్కారం తీసుకొని సెక్యూరిటీ కూడా చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళకు పూర్తి రక్షణగా ఉండాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ మీద ఉంది. ఆ చర్యలు తీసుకుంటాం. ఒకటి, శాఖవరంలో మా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. సరే, గత ప్రభుత్వం మార్చింది. మార్చిన తర్వాత ఒకవైపు అంబేద్కర్ గారి పేరు, రెండో వైపు ఆనాటి ముఖ్యమంత్రి పేరు పెట్టుకోవడం జరిగింది. దాని మీద ప్రజా సంఘాలు కొంతమంది అభ్యంతరాలు తెలియజేశారు. అది ఆ ప్రభుత్వంలో మీరు చూశారు, ఎవరు బయటకు వచ్చేటువంటి మాట మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు. ప్రభుత్వం మారిన తర్వాత అందరూ వస్తున్నారు. ఎవరో అంబేద్కర్ వాదులు ఆ పేరు తొలగించారు. అంతేగాని అంబేద్కర్ విగ్రహం మీద ఒక సూదిమన్నంత డ్యామేజ్ చేయలేదు, స్మృతివనాన్ని ఎక్కడ కూడా పాడు చేయలే. కానీ ఆ పార్టీ నాయకులు, వైసీపీ నాయ నేతలు ఢిల్లీ దాకా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ Ambedkar మీద దాడి చేశారు, స్మృతివనం మీద దాడి చేశారని ఎప్పుడు కూడా ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఫేక్ సీఎం నాయకత్వంలో పనిచేసినట్టుని వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా ఆ ప్రాంతంలో పేరు పెట్టారన్న తర్వాత అది ముఖ్యమంత్రిగా పెట్టారు, దాన్ని పరిశీలన చేద్దాం అనుకున్నాం. కానీ ప్రజలే మార్పు చేసుకున్న దాన్ని వీళ్ళు రాద్ధాంతం చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు వచ్చేసి మాట్లాడుతున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పేరు తీసేసి జగనన్న విదేశీ విద్యానిధి పేరు అనుకున్నప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళేసి నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిసి ఉంటే రాష్ట్ర ప్రజలు హర్షించేవాళ్ళు. డాక్టర్ సుధాకర్ లాంటి, డాక్టర్ కే మా కిరణ్ లాంటి వాళ్ళు చనిపోయినప్పుడు వీళ్ళు ఆ పని చేస్తుంటే హర్షించేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ కాలనీలో కట్టుకున్న ఇళ్ల బిల్లులకి ఇవ్వకుండా ఆపేసిన రోజు వీళ్ళు ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిసి ఉంటే ప్రజలు హర్షించేవాళ్ళు. ఇవన్నీ వదిలేసి చేసిన చెప్పిందే పదిసార్లు చెప్పి వాళ్ళు రిజిస్టర్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, మీకు పక్కన పెట్టారు అనే విషయాన్ని కూడా కనీసం రెండు నెలలు కూడా పూర్తి కాకముందే మీరు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలు విశ్వసించరనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని ప్రయత్నించాలని తెలియజేస్తున్నారు.
శాఖవరంలో స్మృతి.
భవిష్యత్తులో సమీక్ష చేసి దీని నిర్ణయం తీసుకుంటాం.
కరెక్ట్గా సెలెక్షన్ చేసి మంచి ఇన్స్టిట్యూషన్స్ని ఆ ఎంపిక డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయమని చెప్పి దానికి కూడా ప్రాతిపదిక గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెటీరియల్ ప్లస్ వాళ్ళ యొక్క ఫ్యాకల్టీ కూడా మనం ఎక్కడైతే ట్రైనింగ్స్ ఇవ్వబోతున్నామో అక్కడికి వచ్చి చెప్పడం జరుగుతుంది. Boarding and lodging our society will take care of in our residential schools where are the accommodation facilities there. ఇకపోతే మూడోది ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అనేటటువంటిది గత కొంతకాలంగా ఐదేళ్ళుగా వెనకబడిపోయినటువంటి పరిస్థితి. దాన్ని మళ్ళా పునరుద్ధరించాలి. ఒకప్పుడు కామన్ యాక్షన్ ప్లాన్స్ అని పెట్టేవారు, ఓబిఎంఎంఎస్ ప్లాట్ఫామ్ ఉండేది, ఇవన్నీ ఉండేవి. సో ఇప్పుడు కూడా మనకు స్కోప్ ఉంది. అదేంటంటే పిఎం అజయ్ స్కీమ్ ఏదైతే ఉందో ట్వంటీ వన్ ట్వంటీ టూకి సంబంధించి ఏదైతే ఉందో అది ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, గ్యాప్ ఉంది, దాన్ని రివ్యూ చేసి కొద్దిగా అది కంప్లీట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ట్వంటీ త్రీకి ట్వంటీ సిక్స్కి మధ్యలో అంటే త్రీ ఇయర్స్కి ఒక పిఎం అజయ్ కింద ఒక స్కీమ్ శాంక్షన్ అయింది వన్ ఫిఫ్టీ వన్ క్రోర్స్తో. అందులో ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అట్లాగే what is that skill development ఉంది, అలాగే మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్ కంపోనెంట్స్ యూనిట్లో ఉంది. అది ఉన్నతితో టైఅప్ చేసుకుని చెయ్యండి అని చెప్పడం జరిగింది. దానికి కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో హెడ్ ఆఫీస్ వచ్చారు. అది మీకు కమ్యూనికేట్ చేస్తారంటే బేసికల్ మీ దగ్గర నుంచి తీసుకుంది మేము కన్సల్ట్ అంతా ఉన్నతితో మనం టైఅప్ చేస్తున్నాం కాబట్టి కేవలం కొన్ని యూనిట్స్ విషయంలోనే.
అదేవిధంగా ఏపీ స్వెరీస్కి సెక్రటరీ ప్రసన్న వెంకటేష్ గారికి, సెక్రటరీ socialwelfare Lavanya Veni గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సెక్రటరీ స్టాఫ్కి, వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి deputy directors, E Ds and D C Os, all other important officers, media అందరూ కూడా నమస్కారాలు. First, I am very much thankful to our honourable C M to appoint me in his cabinet and allotted the service oriented sectors, especially in S Cs and disabled and senior citizens. These are all major part of my portfolio services regarding. After that, Gram Ward Sachivalayams. దీనిలో మనకు రెవెన్యూ వచ్చేదానికన్నా కూడా ఇప్పటివరకు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పిన దానిలో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. మనం ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, డెవలప్మెంట్ ఇవ్వచ్చు, సమాజంలో అభివృద్ధి విషయంలో కానీ విద్య, ఉద్యోగాలు, స్వయం ఉపాధి కల్పించడంలో మన శాఖ పనితీరు చాలా కీలకమైన విషయం. మీరు ఒకసారి చూసుకుంటే ఈ socialwelfare హాస్టల్స్ విషయంలో, అదేవిధంగా గురుకుల పాఠశాలలు వచ్చేటువంటి పిల్లలు తల్లి ప్రేమని తండ్రి ప్రేమని వదిలి మన దగ్గరకు వస్తారు. వాళ్ళు మన పిల్లలు. ఈరోజు ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం మా staff, socialwelfaredepartment staff. అదేవిధంగా పిల్లలందరినీ మీరు కూడా మన పిల్లలు అనేటువంటి భావంతో వాళ్ళ అన్ని అవసరాలను చూడాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకి ఇప్పుడే కన్నబాబు గారు చెప్పినట్టు ఆరోగ్యం, విద్య, వాడు వెనకబడి ఉన్నాడు ఏంటి అనేది వార్డెన్లు చూడాలి. ఎక్కువ మంది district officers field level visits కొంచెం తక్కువగా ఉన్నాయి. ఫీల్డ్ లెవెల్ విజిట్స్ చేసినందువల్ల మనం ఒకళ్ళని దండించడానికి వెళ్ళటానికని కాదు, సమస్యలను గుర్తించి ఆ సమస్యలకు పరిష్కార మార్గం చూపి మన ఇన్స్టిట్యూట్స్ ఒక మంచి మేలైన మెరుగైన ఫలితాలను చూపించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక కన్నబాబు గారు చెప్పారు రెండు మూడు ఇన్సిడెంట్స్. శ్రీకాకుళం డిస్ట్రిక్టు నందిగామ పాప సూసైడ్స్ వెరీస్లో ఇది మీడియా ద్వారా హైదరాబాద్ ఆర్టిస్ట్ తెలిసింది. అదేవిధంగా నిన్న గుంటూరు హాస్టల్లో, అంటే మీరు తప్పు చేయాల, మన ఇన్స్టిట్యూట్లో ఒక పొరపాటు జరిగింది. దానికి అన్ని మార్గాల్ని పైనుంచి మీకు ఒక గైడెన్స్ ఇస్తారు. ఎక్కువ మంది ఏం చేస్తారంటే దీనికి మమ్మల్ని ఏం శిక్షిస్తారో అనేటువంటి ఒక టెన్షన్తో గడ్డి మొక్కలు పెరిగిపోతాయి. అది పెద్ద కష్టమైన పని కాదు, ఎప్పటికప్పుడు మనం చేయించుకోవచ్చు. అటువంటి వాతావరణం మెరుగుపోవాలి. అది చూస్తే ఆ మొక్కలు పెరిగిపోతాయి, పాములు వస్తాయి. మనకి చిత్తూరు డిస్టిక్లో ఎక్కడ పాములు వచ్చినాయి అనుకోండి హాస్టల్లో. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ప్రివెన్షన్ is better than, అది మెడికల్కే కాదు, prevention is better than cure అని మెడికల్ అండ్ హెల్త్లో చెప్తారు. కానీ మన దగ్గర కూడా కొన్ని మనం అన్అవాయిడబుల్ సంఘటనలు సిచ్యువేషన్ మనకి ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరాలు మన దగ్గర ఉన్నాయి, చేయించుకోవాలి. కొన్ని చోట్ల కిచెన్ రూమ్లోకి వెళ్తే ఇన్స్పెక్ట్ చేస్తే ఆ భోజనం ఎలా తిందాం అనిపిస్తుంది మనకి, కానీ ఆ పిల్లలు అలవాటు పడిపోయారు దానికి. డైనింగ్ హాల్స్, టాయిలెట్స్, కొన్ని టాయిలెట్స్కి మనం వెళ్ళాలనుకుంటే కనీసం మన ఆఫీస్ అదే, మనం వెళ్ళినప్పుడు ఉపయోగించుకోవాలనేటువంటి ఉపయోగించగలిగిన వాతావరణం అక్కడ ఉండాలి. నేను ఒక చోట ఒక విజిట్కి వెళ్తే లాక్ చేసిన టాయిలెట్ ఉంది, అది లేదు తాళం లేదు తాళం లేదు అంటున్నారు. నేను చెప్పాను ఇది వార్డెన్ టాయిలెట్ అని చెప్పాను, చూస్తే అర్థమైపోతుంది. అది ఓపెన్ చేస్తే నీట్గా ఉంది. అంటే మనం ఉండటానికి ఒకటి ఉన్నప్పుడు పక్కన వాళ్ళది కూడా అదే విధంగా నియర్ నార్మల్ మెయింటైన్ చేయగలిగితే బాగుంటుంది. మనకు ప్రత్యేకంగా పెట్టుకున్నాం, బిజినెస్ ఉన్నప్పుడు అది ఉపయోగిస్తారు, కానీ ఆ పిల్లల్ని మనం వాడగలిగే పరిస్థితి రావాలి. ఎందుకంటే మన పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఆర్థికంగా రకరకాల తారతమ్యాలు ఉంటాయి. ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఇంట్లో వస్తువులకు ఫర్నిచర్ కావచ్చు, ఫెసిలిటీస్ కానీ ఇంప్రూవ్ చే ఉంచుకుంటాం మనం. అదేవిధంగా మన హాస్టల్ బాగుండాలి, నా జిల్లాలో బాగుండాలి అనే విధంగా మనం ఉండాలి. రెండోది, ప్రతి ఒక్క పిల్లవాడు ఎందుకు బాగోవటం లేదు హాస్టల్కి, కాలేజీకి ఎందుకు పోవట్లేదు, స్కూల్కి, వాడు ఎందుకు డల్గా ఉంటున్నటువంటి అబ్జర్వేషను ఇంట్లో ఆ వార్డెన్ చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా గురుకుల పాఠశాలలో టీచర్స్ సంఘటనలు కొన్ని బయట జరిగినాయి, దాని బాధ్యత ప్రిన్సిపాల్స్, వార్డెన్స్ బలయ్యారు. కాకుంటే అక్కడ మనం చేసినటువంటి లోపాలు ఏంటంటే, నేను గమనించింది, మన ఎదురుగా ఉన్న స్టూడెంట్కి పొట్ట పెరుగుతుందా, ఎందుకు పెరుగుతుంది, అబ్నార్మల్ వెయిట్ ఎందుకు వస్తుంది అనేది గమనించుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకు అమ్మాయి పరిస్థితులు మార్పు వస్తుంది? ఎందుకంటే most of the teachers females ఉంటారు, ప్రిన్సిపాల్స్ ఫిమేల్స్ ఉన్నారు, అవి గమనించుకోవాలి. కానీ అది వచ్చి సస్పెండ్ అయిన తర్వాత తప్పు వాస్తవంగా మీ సంఘటనలో జరగకపోవచ్చు. నేను గమనించే కొన్ని సంఘటనల్లో ఇన్స్టిట్యూట్లో పొరపాటు జరగల, బయట జరిగింది. కానీ పోస్ట్ ఇన్సిడెంట్ కాన్సిక్వెన్సెస్ అనేది మనం గమనించాల్సింది. టీచర్ అనేవాడు పిల్లవాడు స్కూల్లో నిద్రపోతున్నా, లేకపోతే వాడు ఇబ్బంది పడుతున్నాడు, బోర్డు చూడటంలో ఇబ్బంది పడుతున్నాడు, ఇవన్నీ వాడి బోర్డు చూడటంలో ఇబ్బంది పడుతున్నాడా లేస్తున్నాడు అంటే విజన్ ప్రాబ్లం, ఇంకేదన్నా ఉందంటే అన్నం తినలేకపోతుంటే పన్ను ప్రాబ్లం ఉందా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉందని ఆ టీచర్ గమనిస్తారు. మీరు ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలకు సంబంధించి హెల్త్ ఇష్యూస్ చూడాలి. ఎవ్రీ మంత్ హెల్త్ చెకప్స్ మనకి గురుకుల పాఠశాలలో ఉన్నారు, అది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇస్తారు. They have to visit weekly once. Whenever sick ఉన్నప్పుడైనా కానీ మీరు కాల్ చేసి మీకు అటెండ్ అయితే అటెండ్ అయ్యే విధంగా కూడా ఇద్దాం. ఆ కన్సర్న్ మనం ఎక్కువ హాస్టల్స్ ఉన్నాయి, నియర్ బై పిహెచ్సి ఉన్న ప్లేస్లో ఉంటాయి, మండల కేంద్రం లేక కొన్ని చోట్ల ట్రైబ్ ఉంది, మరీ రిమోట్ వెళ్తే దూరం ఉండొచ్చు, కానీ అది కంపల్సరీ హెల్త్ చెకప్. కొన్ని ఇంకో చోట నేను ఇందాకే మన సెక్రటరీస్ కూడా చెప్పాను, ఒక పాప ఎక్కడో స్నానం చేస్తుంటే ఎవడో వీడియో తీశాడు, ఏ పాపం చేయలే, తను తెలీదు, పేదరికం ఉన్నటువంటి బాత్రూంలో స్నానం చేయటం తను చేసిన పొరపాటు, దానివల్ల స్కూల్ మానేసే పరిస్థితి, తిండి తినట్లేదు, తన పరిస్థితి దారుణంగా తయారైపోయింది. మన స్టూడెంటే, ఏం తెలీదు, ఎక్కడో ఉన్నటువంటి తాటాకులు ఉన్న బాత్రూంలో స్నానం చేయడం అమ్మాయి చేసిన తప్పు. ఇవన్నీ సామాజికంగా చూస్తే చాలా బాధాకరమైన విషయాలు. ఆ పాపను మనం తను తప్పు చేసింది అనేటువంటి విధంగా కొంతమంది అనేటువంటి సంఘటనలు రాకూడదు. మన పిల్లల్ని హక్కును చేర్చుకోవాలి. విద్యా వైపు నిందా చెప్పారు, రిజల్ట్ అనేది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి. హాస్టల్ పిల్లల్లో ఎగ్జామ్ రాయాలి మనం. ఇంకోటి ఇప్పుడే నేను కూడా మనం విద్యా వాలంటీర్లు తీసుకుంటున్నాం, ట్యూషన్ చెప్పిస్తున్నాం. ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది, మన స్కూల్స్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, రెసిడెన్స్ క్వెరీస్ ఉన్నాయి, అదే ఊర్లో హాస్టల్స్ ఉంటాయండి. వీళ్ళకి ఇచ్చే ఆందోళన ఏదో ఈ సబ్జెక్ట్ టీచర్స్ వాళ్ళకి పంపించేసి ఆ సోషల్welfare మన డిపార్ట్మెంట్ నుంచే వాళ్ళకి ఇది ఇచ్చేసి ఎవరైతే డల్గా ఉన్నారో వాళ్ళ ట్యూషన్స్ మనం చెప్పించుకోవచ్చు అనుకుంటాను. మన గురుకుల పాఠశాల పని టీచర్లని ఈ పిల్లలతో పాటు ఏదన్నా టైం టేబుల్ అడ్జస్ట్ చేసుకుంటే వాళ్ళకి మనం ఆ ఇదే కాదు బీసీ వెల్ఫేర్ కానీ మైనారిటీ వెల్ఫేర్ కానీ ఆ ఉన్నటువంటి వాళ్ళకి మన మన వాళ్ళకే ఇవ్వచ్చు, వాళ్ళకి కొంచెం ఇన్సెంటివ్ కూడా వచ్చినట్టు ఉంటుంది. దీంతో పాటు పిల్లల్ని చదివించుకోవాల్సిన బాధ్యత ఉంది. హెల్త్తో పాటు పరిసరాల శుభ్రత, అదేవిధంగా మరుగుదొడ్లు ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ మొత్తం నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అనేది మీ టార్గెట్. మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలు నీట్ కోచింగ్కి వెళ్ళాలి. ఈ జిల్లా నుంచి ఒక పిల్లవాడు ఇంజనీర్, నాకు నిన్న ఒక రూమర్గా తెలిసింది, ఒక చోట రికవరీకి చేసి ఇంట్లో మనం వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి, ఆల్రెడీ మీకు ఉండే ఉంటాయి డిపార్ట్మెంట్లో డిస్టిక్ లెవెల్లో. Same thing has to be convey to the higher authorities. ఏదైనా కానీ ఆలసత్వం అనేది ఉండకూడదు. అదేవిధంగా మనకి ప్రెస్టీజియస్ స్కీమ్స్ ఉన్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం లాంటి పథకాలను కూడా తిరిగి పూర్తి స్థాయిలో పాత పద్ధతిలో మనం పునరుద్ధరిస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల క్యాస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. క్యాస్ట్ మనం డిసైడ్ చేసేది కూడా మన డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాటిలో కూడా నిజమైనటువంటి వాళ్ళకి ఎవరు కూడా అన్యాయం చేయకుండా బోగస్ రాకుండా చేసేటువంటి బాధ్యత కూడా మన డిపార్ట్మెంట్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో మన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనం ఐదు శాఖలతో మాట్లాడుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కొంతమంది ప్రెస్ వాళ్ళు వస్తారు, పురుగులు కట్టిన బియ్యం పెట్టారంటారు. రాష్ట్రం అంతా ఒకటే బియ్యం మనం ఇస్తున్నాం. దానిలో మనకు ప్రధాన సమస్య ఏంటంటే స్టాక్ ఉన్న దగ్గర తీసుకుంటే దానిలో ఏదైనా ఉంటే రిపీటెడ్ అడుగున్న స్టాక్ ఉండడం అవి పడుతున్నాయి. సేమ్ డే రేషన్ షాప్కి ఇచ్చే రోజే మనకు కూడా మే మనం రైస్ ట్రాన్స్పోర్ట్ చేయమని చెప్పాం. సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది, వెంటనే ఇస్తామన్నారు. రెండోది గ్యాస్ ట్రాన్స్పోర్ట్ అనేది హాస్టల్స్కి గురుకుల పాఠశాలకి సమస్యగా మారిపోయింది. మేము సపరేట్గా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది అన్నప్పుడు ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ గారు దాన్ని తీసుకెళ్తే ఆ విలేజ్లోకి వచ్చేటువంటి వాళ్ళే డెలివరీ చేస్తారు అనేది ట్రాన్స్పోర్ట్ బర్డెన్ మీ మీద పడకుండా ఉండటం కూడా సివిల్ సప్లై మినిస్టర్ గారు ఆర్డర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్స్ తోటి కూడా మాట్లాడదాం. ప్రతి గురుకుల పాఠశాలలో కూడా స్ఫూర్తి కోసం ఆ ఫోటోలు మేము మా కొండేపులో అయితే రెండు గురుకుల పాఠశాలలో అంబేద్కర్ స్టాట్యూలు పెట్టించాను ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో నేను సింగరాయకొండ అండ్ కొండేపి. ఇది ఎందుకు పెడుతున్నా, పెట్టేటప్పుడు వాళ్ళ గురించి చెప్పాలి. భవిష్యత్తులో కూడా అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి చాలా చిన్న షార్ట్ బుక్ ఒకటి నేను ఇవ్వబోతున్నాను. ప్రతిరోజు ప్రతి పిల్లవాడికి ఆ హిస్టరీ తెలియాలి. ఎందుకంటే ఇందువల్ల ఈ పరిస్థితి నుంచి ఆయన ఈ స్థాయికి మనం కూడా రావాలి, స్ఫూర్తి కలిగే విధంగా పిక్చరైజేషన్ కూడా చేయించాలి. హాస్టల్స్, గురుకుల పాఠశాలలో ఒక వాల్ కనీసం ఆయన జీవితంలో ఇంపార్టెంట్ టెన్ పిక్చర్స్ చేస్తే ఆయనకు ఏ కష్టం నుంచి ఏ స్థాయికి ఎదిగాడు అనేది ఒక స్ఫూర్తి అనేది అవ్వాలి. ఎవరు అసలు కనిపించే ప్రత్యక్ష దైవంగా మనం చెప్పాలి, ఆ స్ఫూర్తి పొందమని కూడా చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటూ సాయంత్రం వరకే మీ జరిగే వర్క్షాప్.